నమస్తే, వైఆర్ ఫైవ్ న్యూస్కి స్వాగతం.
పడింది అని చెప్తున్నారు. ఇది బాధాకరం కదా. ఎవరి కోసం చేస్తున్నాం ఇవన్నీ? మా ఇంట్లో ఏమైనా పెళ్ళి ఉందా? లేదా కమిషన్ ఇంట్లో ఏమైనా పెళ్ళి ఉందా? ఆఫీసర్లలో ఏమైనా ఫంక్షన్లు ఉన్నాయా? ఇది మా కోసం కాదు. మేము ఇంత తయారీ ఎందుకు చేస్తాము, ఇంత ఎందుకు కష్టపడతాము, ఇంత చేస్తాము? ఇవన్నీ కూడా ఊరి కోసమే కదా. నేను ఈ ఎట్టి పరిస్థితుల్లో దీన్ని దీన్ని రాజకీయ అంశంగా తీసుకుని ఎవరిని విమర్శించాలని లేదు. కానీ ఉన్న విషయాలని మీ ముందు పెట్టి కౌన్సిలర్ల అప్రూవల్ తీసుకొని ఆదోనిని అభివృద్ధి చేసుకోవాలనే గట్టి పట్టుదలతో ఉన్నాను. కాకుండా కౌన్సిల్ ఆమోదం తెలపకుండా ఈ నూట ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల్ని కూడా మనం ఖర్చు పెట్టుకోవడం సాధ్యం కాదు. ఇవి కూడా మనకు వచ్చి సుమారుగా ఐదు నెలలు అయింది. కాబట్టి వీటిని ఖర్చు పెట్టాలన్నా సరే మీ కౌన్సిల్ ఆమోదం, కౌన్సిల్ కి సంబంధించినటువంటి సపోర్ట్ అవసరం మనకు. కాబట్టి దయచేసి ఏ పథకాన్నైనా సరే ముందుకు తీసుకెళ్లాల్సి వస్తే మీరందరూ కూడా మాతో కలిసి రావాలని మీ ద్వారా కౌన్సిలర్లందరికీ కూడా విన్నవించుకుంటూ, ప్రజల అవసరాలు రాజకీయ అవసరాల కంటే చాలా గొప్పవి. రాజకీయంగా మీరు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారు, నేను బీజేపీలో ఉన్నా, నేను కూటమిలో ఉన్నాను, తెలుగుదేశం పార్టీ జనసేన అంతా కలిపి ఉన్నాను. నేను నా రాజకీయ పార్టీ వేరు, మీ రాజకీయ పార్టీ వేరు. కాబట్టి మనం ఇలా మనం దూరంగా ఉంటే, లేకపోతే మనం కలిసి నిర్ణయాలు తీసుకోకపోతే నష్టం జరిగేది ఆదోని. రాజకీయాలు ఎప్పుడూ ఉంటాయి, రాజకీయాలు కొట్టుకుంటూ ఉంటాం మనం, రాజకీయాలు మాట్లాడుకుంటాం, ఒకరినొకరు విమర్శించుకుంటా ఉంటాం, అని సర్వసాధారణంగా జరిగేవి. దానికి పెద్ద ప్రాధాన్యత ఏమీ లేదు. రాజకీయాల కంటే ఆదోని అభివృద్ధి కీలకమైనది. రాజకీయాల కంటే కౌన్సిల్ సమావేశంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు చాలా కీలకమైనవి. రాజకీయాల కంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మనకు పంపించిన డబ్బుల్ని సరైన టైంలో ఖర్చు పెట్టగలగడం గొప్ప విషయం. దీని పట్ల ఎవరు నిర్లక్ష్యం వహించకూడదని నాకు కూడా ఈరోజు విజయవాడలో సమావేశం ఉండే. నేను ఆఫీసర్లకు వస్తానని చెప్పిన కొంతమందికి ఆదోనికి సంబంధించిన అభివృద్ధి కోసం ఒక ఆఫీసర్ దగ్గరికి నేను వస్తానని చెప్పి ఉన్నాను. అయినప్పటికీ కూడా ఈరోజు కౌన్సిల్ సమావేశం ఉందని చెప్పి నిన్నంతా కూడా నేను, కమిషనర్ గారు, మిగతా ఆఫీసర్లు అందరూ కూర్చున్నాం. కూర్చొని రెండు మూడు గంటల పాటు ఒక్కొక్క బిల్లు గురించి ఒక్కొక్క బిల్లు వాళ్ళు ఏం చెప్పాలి, కౌన్సిల్లో ఎలా దీన్ని మనం పాస్ చేయించుకోవాలి, వాళ్ళకు ఏదైనా డౌట్స్ వస్తే ఎలా క్లియర్ చేయాలా అని మేమంతా కూర్చొని రెండు మూడు గంటలు నిన్న నిన్న పొద్దున ఒక రెండు గంటలు, సాయంకాలం ఒక రెండు గంటలు కూర్చొని దీని మీద పూర్తి స్థాయి చర్చ చేసినాం. తీరా పొద్దున లేచి మేమంతా రెడీ కూర్చున్న సమయానికి.